మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం నవనరసింహ క్షేత్రాలలో రెండవదిగా ప్రసిద్ధిగాంచినది. ఈ యొక్క దేవాలయాన్ని గౌరవ మంత్రివర్యులు యాదాద్రిలాగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి సందర్భం. వారు ఎలక్షన్ల కంటే ముందు నుండి కూడా గెలుస్తా అనేటువంటి నమ్మకం, గెలిచిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సుతో నేను గెలిచిన, ఇక్కడ నియోజకవర్గ ప్రజలతో ఆశలతో నేను గెలిచిన అని చెప్తూనే అప్పటి నుండి ఇప్పటి వరకు ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడినా, ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడినా, ఈ వేదిక మీద మాట్లాడినా కానీ లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకొని సమయం అంటూ లేదు. వారి ముఖ్యమైన ఆలోచన ఈ యొక్క క్షేత్ర అభివృద్ధి, ఈ యొక్క గ్రామ మున్సిపల్ అభివృద్ధి అనేటువంటి ఒక ధ్యేయంతో ముందుకు పోతా ఉన్న సందర్భం. వారికి గత పదిహేను ఏళ్ల నుంచి కూడా దేవాలయంకి దాదాపు వారానికి ఒకసారి కూడా వచ్చి దేవాలయం దర్శనం చేసుకునేటువంటి ఆనవాయితీ అలవాటు ఉన్నటువంటి సందర్భం. వారికి పూర్తిగా ధర్మపురి దేవాలయం మీద, ఈ యొక్క నియోజకవర్గం మీదే కాకుండా ముఖ్యంగా ఈ మున్సిపల్ ఈ యొక్క క్షేత్రం మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గౌరవ మంత్రివర్యులు. వారికి ముఖ్యంగా లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఏ విధంగా అంటే ముందు ఎమ్మెల్యే కావడం, ముఖ్యంగా గవర్నమెంట్ రావడం, విప్పు రావడం, వెంటనే వెను వెంటనే మళ్ళీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సుతోని మంత్రి కావడం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా వారు గుర్తు చేస్తా ఉన్నటువంటి సందర్భం. మరి మన అదృష్టం ఏంటంటే మంత్రి రావడం అనేటువంటిది కొంత మనకు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. వారు ఇప్పటికీ దాదాపు ఒక పది నుంచి పదిహేను సార్లు మంత్రి కాకముందే, మంత్రి అయిన తర్వాత ఎవరి ప్రతి మీటింగ్ కు మంత్రివర్గ సమావేశానికి ఎప్పుడు కూడా అటెండ్ అవుతా ఉన్న సందర్భం. అంతకంటే ముందు దాదాపు పదిహేను సార్లు కూడా గౌరవ మంత్రివర్గం కలవడం జరిగింది. ప్రతిసారి కూడా క్షేత్రాభివృద్ధి, దేవాలయాభివృద్ధి కోసం యాభై కోట్ల రూపాయలను వెచ్చించి ఇక్కడి యొక్క వసతులు, అవసరాలు, సమస్యల మీద వారికి వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోవడం జరిగిందో వారికి వారు ఒకటే చెప్పారు. ఇంకొకటి ఇంకొక అదృష్టం ఏంటంటే రెండు సంవత్సరాల్లోనే మనకు పుష్కరాలు ఈ సమయంలో రావడం కూడా మనకు ఒక ఏది అభివృద్ధికి దోహదపడుతున్నటువంటి సందర్భం. ఈ విషయాన్ని ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఎంతనైనా కానీ పుష్కరాలకు ఎంత డబ్బైనా ఇస్తా లక్ష్మణ్, నువ్వు ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు, క్షేత్రాభివృద్ధి కోసం నేను సహకరిస్తా అని చెప్పేసి వారు మాట ఇవ్వడం జరిగింది. ఇటీవలనే రెండు సార్లు ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఎండోమెంట్ కమిషనర్ కావచ్చు, అక్కడ అధికారులు, స్థపతి, ఆ వైదిక సలహాదారు వీళ్ళంతా కూడా ధర్మపురికి రావడం జరిగింది. ఇంతకంటే ముందు అధికారులతో పాటు స్థపతి వచ్చినప్పుడు దేవాలయంలో మొత్తం తిరిగి చూడడం జరిగింది. ఏదైతే ఉగ్రలక్ష్మణ స్వామి దేవాలయం ఉందో అది కొంత శిథిలావస్థకు వచ్చింది, కొంత ఇబ్బందికరంగా ఉంది, ఏ క్షణంలో అయినా ప్రమాదం గురి కావచ్చు అని చెప్పేసి స్థపతి గారు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని గౌరవ మంత్రివర్గ దృష్టికి తీసుకెళ్తే గౌరవ మంత్రివర్గులు ఒకటే చెప్పారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది ఎస్టిమేషన్ వేసి ఇవ్వండి అని చెప్పేసి ఎండోమెంట్ అధికారులను వారు ఆదేశించడం జరిగింది. దానికి గాను ఐదున్నర కోట్ల రూపాయలు అవుతుందని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి ఆ యొక్క ఎస్టిమేషన్ కాపీ తీసుకుపోవడం జరిగింది. దాన్ని కూడా వారు స్వాగతించి హండ్రెడ్ పర్సెంట్ గా చేస్తామని చెప్పి రెండున్నర కోట్లను కూడా ఈ మధ్యలో శాంక్షన్ చేసినటువంటి విషయాన్ని కూడా నిన్న నిన్న పవర్ ప్రజెంటేషన్ జరిగినటువంటి సమయంలో వారు చెప్పడం జరిగింది. సెకండ్ టైం ఏదైతే శిలజయ్య గారు, అయ్యర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ గారు, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులు, స్థపతులు, వైదిక సలహాదారు, ఆర్కిటెక్ట్ వీళ్ళందరినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఆదేశించారో వాళ్ళకి ధర్మపురికి నినాక మొన్న రావడం జరిగింది. ఆ సందర్భంగా అందరి ఆలోచనలు, సలహాలు, ముఖ్యంగా పూజారులు, వేద పండితులు ఇక్కడ ఏమేమి అవసరాలు ఉంటాయనేటువంటి సందర్భంగా అందరి ఆలోచనలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దేవాలయం పునర్నిర్మాణం, కోనేరు బ్యూటిఫికేషన్, గోదావరి తీరం ఘాట్స్, ఎక్కువ ఘాట్స్ పెంపొందించడం, విఐపి ఘాట్స్ ఒకటి ఇది మన హనుమాన్ గడ్డ దగ్గర ఏర్పాటు చేయడం, పార్కింగ్ స్థలాలు చూడడం, చింతామణి చెరువు నుండి కోనేట్లకు నీళ్లు వచ్చే విధంగా, కోనేరు నుండి గోదావరి నీళ్లు వచ్చే విధంగా, చింతామణి చెరువులకు అక్కపల్లి రాజేశ్వర స్వామి ఏదైతే చెరువు ఉందో అక్కడికి వెళ్ళి కూడా నీళ్లు వచ్చే విధంగా పాత పద్ధతిని కొనసాగించాలని చెప్పేసి కూడా వైదిక సలహాదారు వాళ్ళందరూ కూడా సూచన చేయడం జరిగింది. చాలా మంది భక్తులు ఇక్కడ వచ్చినటువంటి సలహాలు ఇచ్చినటువంటి సందర్భంలో కోనేరు కూడా కనబడితే బాగుంటది అనేటువంటి సూచనలు కూడా వచ్చినటువంటి శైలజ గారికి సూచన చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి విషయంలో వాళ్ళ మంత్రివర్యులు వచ్చి రాగానే పెండింగ్ పనుల విషయానికి వస్తే ఏమేమి శంకుస్థాపన చేసి వదిలిపెట్టిండ్రు అవన్నీ కూడా ఈవో గారిని మాకు మా ట్రస్ట్ బోర్డు సభ్యులను కూర్చోబెట్టుకుని అడిగిన సమయంలో ఇక్కడ గంగామాత దేవాలయం ఏది భూమి పూజ చేసి వదిలిపెట్టడం జరిగింది సార్. నాగమయ్య దేవాలయం మధ్యలో నిర్మాణం ఆగింది, పుట్ట బంగారం నిర్మాణం ఆగింది, కేఎన్ఆర్ కాసుగడ్డ నారాయణరావు గారి యొక్క ఏదైతే షాపింగ్ క్లబ్స్ నిర్మాణం ఆగింది, కే ఏదైతే thirty two rooms sixty four rooms దానికి సంబంధించింది కూడా ఒక థర్టీ పర్సెంట్ అయ్యి ఆగింది అనేటువంటి విషయాన్ని కూడా ముఖ్య మన మంత్రివర్గ దృష్టికి తీసుకెళ్తే అది ఎందుకు ఆగింది అనేటువంటి చర్చకు వస్తే అప్పుడు డబ్బులు లేక కావచ్చు, కాంట్రాక్టర్లు ఇబ్బందులు పడుతున్న సమయంలో మేము వారి దృష్టికి తీసుకుపోయి తీసుకోవడం జరిగింది. వారు ఇమీడియట్ గా కాంట్రాక్టర్లను కలెక్టర్ గారికి పిలిపించి వాళ్లకు దేవాలయం నుంచి కూడా కొంత సహకరించేటువంటి ప్రయత్నం చేయాలని ఈవో గారిని మంత్రి గారు ఆదేశించడం, కాంట్రాక్టర్లు ఉపశమనం ఇచ్చి ఏదైతే ఇవన్నీ ఉన్నాయో ఇమ్మీడియట్ గా మొన్ననే నాగమయ్య దేవాలయం పూర్తి నిర్మాణం అయిపోయింది, దాన్ని కూడా ఇనాగ్రేట్ చేసుకున్నాం. పుట్టబంగారం నిర్మాణం అయిపోయింది, అది కూడా ఇనాగ్రేట్ చేసుకున్నాం. కాసే నారాయణరావు కూడా నిర్మాణం అయిపోయి ఇనాగ్రేట్ చేసుకున్నాం. థర్టీ టూ రూమ్స్ కూడా మేము ప్రపోజల్ పంపినాం, అన్ని అయిపోయినాయి. గంగామాత టెంపుల్ కూడా కొంత డబ్బు మళ్ళీ అవసరం ఉంటే వాళ్ళను కూడా ఈ మధ్యనే విగ్రహాలకు, ఎందుకంటే వాళ్ళే వాళ్ళకు మా బోయే వాళ్ళు రా వచ్చి మనం మాట్లాడితే ఆ విగ్రహాలు కూడా వాళ్ళే గుర్తు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు కూడా ఈ వన్ మంత్ లో కూడా అది కూడా ఇనాగ్రేషన్ కాబోతున్నటువంటి మాట తెలుసు. ముఖ్యంగా ప్రతి విషయంలో అవగాహన ఉన్నటువంటి మన మంత్రివర్యులకి ఏంటంటే యాభై కోట్ల రూపాయలకు సంబంధించి వారే స్వయంగా ఆలోచన చేసి యోగ నరసింహస్వామి ఏదైతే ప్రధాన దేవాలయం ఉందో దాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి వారికి సంకల్పం కల్పించారు. ఉగ్రనరసింహస్వామి దేవాలయం పునర్నిర్మాణం, యమధర్మరాజు దేవాలయం కూడా పునర్నిర్మాణం ఒకటి, రథశాల కూడా పునర్నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన, బ్రాహ్మణ సంఘ భవనం పక్కన కళ్యాణ మండపం ఏదైతే ఉందో అది కూడా తప్పకుండా నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నారు. బ్రహ్మ పుష్కరిణి కూడా వారు ఒక వారి నిర్ణయం ఇది కూడా బ్రహ్మ పుష్కరిణి బ్యూటిఫికేషన్ చేయాలనేటువంటి సందర్భం ఉంది. నూతన హోమశాల కూడా మంత్రి గారి ఆలోచనే, అది కూడా ఆలోచన ఉన్న సత్యావ దేవాలయం కూడా చేయాలని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరిగింది. గోదావరి తీరంలో డార్మెటరీ హాల్స్ పెద్ద నిర్మించినట్లయితే అక్కడ ఏది డ్రెస్ మార్పు కావచ్చు, ఏది సులభ కాంప్లెక్స్ కావచ్చు, షాపింగ్స్ కావచ్చు కావచ్చు వాటి వాటి ఆలోచన కూడా గౌరవ మంత్రి గారు వారి ఆలోచన అయినటువంటి మాట. స్త్రీలకు శాశ్వతంగా డ్రెస్ చేంజింగ్ చేంజింగ్ గదులు కూడా నిర్మాణం చేయాలంటే ఆలోచన ఉంది. సులభ కాంప్లెక్స్ కూడా పర్మనెంట్ గా ఈ యొక్క పుష్కరం సందర్భంగా టెంపరీ కాకుండా పర్మనెంట్ చేయాలంటే ఆలోచన. ఎందుకంటే గోదావరి పైకి నీళ్లు వస్తాయనేటువంటి సందర్భంలో అవి వచ్చినా కానీ ఏది ఇబ్బంది చేయకుండా శాశ్వతంగా ఉండాలనేటువంటి ఆలోచన మంత్రి గారి ఆలోచన ఇదనేటువంటి మాట కూడా తెలుసు. చింతామంచిలో కూడా వరాహమూర్తి అనేటువంటి బాగా రోజు పెండింగ్ ఉంది, అందులో కూడా పూడిగా దించాలి, ఎవరికి దించి వరాహమూర్తి కూడా అందరు ఆలోచన చేద్దామనేటువంటి ఒక సంకల్పం ఉంది. క్యూ లైన్స్ ఏర్పాటు, ముఖ్యంగా ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన విషయంలో కూడా ఇప్పుడు మా యువ గారు చెప్పడం జరిగింది. ఆ ఏజీ గారి యొక్క సహకారం కావచ్చు, గౌరవ మంత్రుల సహకారం, పెద్దలు జీవన్ రెడ్డి గారి సహకారం, శ్రీనివాస సహకారంతో ఆ కోర్టులో ఉన్నటువంటి అన్ని కూడా కేసులు పోయే విధంగా చొరవ తీసుకున్నారు మంత్రి గారు. తీసుకున్న తర్వాత ఈ యొక్క పదిహేను ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ పదిహేను ఇండ్ల వాళ్ళను కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. వారు ఇబ్బంది కూడా ఇబ్బంది చేయొద్దు, సమన్వయంతో కింది క్యాడర్ వాళ్ళ ఆలోచనతో మేమంతా కూర్చుని వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించడం జరిగింది. వారు కూడా ఇళ్ళకి వెళ్ళి పోతున్నారు కాబట్టి మంత్రి గారు ఆలోచన వాళ్ళకు కడుపు నిండా ఇవ్వాలి, వాళ్ళకి అవసరమైన స్థలం కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ పదిహేను ఇండ్లకు సంబంధించింది అయితే మాట తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా అందరి సహకారంతో బ్రాహ్మణోత్తములు, వేదపడ ఊర్ల విలేకరులు అందరి సహకారంతో ఏదైతే మన కళ్యాణ మొన్ననే బ్రహ్మోత్సవం అప్పుడు ఎన్ని సమస్యలు కొంతమంది ఇబ్బంది చేసినప్పటికీ కూడా కళ్యాణం బ్రహ్మాండంగా అందరి సహకారంతో చేసినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ కు సంబంధించినటువంటి తూని స్వామి గారు, సరస్వతి సత్యనారాయణ సరస్వతి దేవత ఉన్నారో దగ్గరికి యువ గారు, మేము, మంత్రి గారు స్వయంగా వెళ్ళి మొన్న ఆ రెండు ఎకరాలు సరిపోదు సార్, మిగతా మిగతా రెండు ఎకరాల పద్నాలుగు గుంటలు కూడా ఇవ్వని చెప్పేసి మేము అందరం రిక్వెస్ట్ చేసిన సందర్భంలో మంత్రి గారు ఎక్కువ చొరవ తీసుకొని వారిని రిక్వెస్ట్ చేస్తే ఆ ప్లేస్ కూడా నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటలు మొత్తం కూడా ఇవ్వడానికి వారు సుముఖంగా వ్యక్తం చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా అన్నదానానికి సంబంధించి దేవాలయ పరిసరాల్లో ఉండాలని చెప్పేసి ఏదైతే వెనకాల రామసాగరం గారికి సంబంధించినటువంటి పది గుంటల ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ సంబంధించి వాస్తవంగా వారు మొదలు వారే అమ్మారు, తర్వాత వాళ్ళ నాన్న కోరిక మేరకు మళ్ళీ ఆయన కొనుక్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా దేవాలయం కోసం తప్పకుండా మీరు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే మంత్రి గారు చొరవ తీసుకొని పిలిపించి మాట్లాడి రిక్వెస్ట్ చేసిన సందర్భంలో తప్పకుండా సార్ మీరు ఇంత మంచి కార్యక్రమాలు చేసేటువంటి పూనుకున్నారు కాబట్టి తప్పకుండా ఇస్తా అని చెప్పేసి రామసాగర్ గారు కూడా కొంత ఉంచుకొని ఎనిమిది వందల గజాలు ఇస్తా అని చెప్పేసి వారు కూడా మాట ఇచ్చిన మాటను కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పదిహేను ఇండ్లు తీసిన తర్వాత మొన్న పవర్ ప్లాంటేషన్ సంబంధించిన విషయంలో కూడా అది తీసిన తర్వాత అక్కడ ఏమేమి చేయాలనేటువంటి కూడా ఇంకా మంత్రి గారి యొక్క ఆలోచన ఉంది. అవన్నీ కూడా త్వరలో ఇదైతే ఎప్పుడైతే దాన్ని డిస్మెంట్ చేసిన తర్వాత ఇంకా వారి యొక్క ఆలోచనలతో నూతన ఆలోచనతో చేద్దాం అనేటువంటి ఆలోచన. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు వచ్చిన ఆర్కిటెక్ట్ ను ప్రత్యేకించి మహారాష్ట్ర బొంబాయి నుంచి శైలజ రామయ్య గారు పిలిపించి ఈ ధర్మపురి క్షేత్రాన్ని తప్పకుండా మరి ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆర్కిటెక్ట్ పిలిపించి ఆర్కిటెక్ట్ ను దాదాపు రెండు నెలలు ఇక్కడ తిరిగింది, ఇక్కడే ఉంది, ఇక్కడే మా గెస్ట్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి అమౌంట్ ఈ ధర్మపురి చిత్రంలో చరిత్రలో ఈ ఆర్కిటెక్ట్ ని పిలవడం, ఈ మన వైదిక సలహాదారులను పిలవడం, ఇంత పెద్ద మొత్తంలో అధికారులను పిలిచి ప్రిన్సిపల్ సెక్రటరీ పిలిచినటువంటి చరిత్ర ఘనత గౌరవం మా మంత్రి వారికి దక్కిందన్నటువంటి మాట కూడా తెలియజేస్తూ ఆ పదిహేను తీసిన తర్వాత అక్కడ ఏం చేయాలన్నటువంటి ముఖ్యంగా క్యూ లైన్లు త్వరితగతిన దర్శనాలు, భక్తులు ఉండే ఉండడానికి వసతులు ఇవన్నీ ముఖ్యం. రెండోది ఊర్లో అందరూ సహకరించాలని చెప్పేసి కూడా వారు కోరుతా ఉన్నారు. ఇంకా రోడ్డు వైండింగ్ నిన్న పవర్ ప్లాంటేషన్ లో ఒక మాట చెప్పింది, నంది కాటికెళ్ళి ఎప్పుడైనా వాకింగ్ వాకేబుల్ గా రావాలి, అక్కడ ఎలక్ట్రికల్ వాహనం పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇరుకు ప్రదేశాల్లో అవన్నీ కొంత అందరి సహకారంతో వెడల్పు చేసినట్టు ప్రయత్నం చేసినట్లయితే బాగుంటుందని చెప్పేసి అందరు కూడా సూచనలు చేసిండ్రు. ముఖ్యంగా మనకు శ్రీధర్ బాబు గారి సహకారం ప్రతిసారి కూడా వీరు మా మంత్రి గారు చెప్తారు, శ్రీధర్ బాబు సహకారం ఉంది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. శ్రీధర్ బాబు గారి ఎందుకంటే ధర్మపురి లక్ష్మీస్వామి విలువలు వాళ్ళ కుటుంబం అంతా తప్పకుండా వారి సహకారం, ముఖ్యమంత్రి సహకారం, అన్నగారి తీసుకునే ఎప్పటికప్పుడు ఇది ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకువెళ్ళడం ఇవన్నీ తప్పకుండా జరుగుతాయి, జరగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వారి యొక్క ఆశీస్సులతోని మేము ఏదైతే లక్ష్మీస్వామి దేవస్థానం చైర్మన్ గా మా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా మేము నియమించబడ్డాం. ఇప్పటికి ఆరు నెలలు అవుతుంది. వారు ఒక్కటే నిబద్ధతతో మాకు చెప్పారు, ఏదైతే నిజాయితీగా మీరు పనిచేయాలి, నాకు మంచి పేరు తీసుకురావాలి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి వారు మాకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తా ఉన్నారు. ప్రతి వారం ఒకసారి కూడా దేవాలయానికి రావడం, ప్రతి టైం కూడా ఏ పుష్కరాలు, ఏది బ్రహ్మోత్సవాలు కావచ్చు, ముక్కటి ఏకాదశి కావచ్చు, శ్రావణమాసం కావచ్చు, కార్తీక మాసం కావచ్చు, నవరాత్రులు కావచ్చు, ఏ కార్యక్రమం అయినా కానీ ఎప్పటికప్పుడు మాకు టచ్ లో ఉండుకుంటూ భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పేసి మాకు ఆదేశిస్తూ ఏ విషయమైనా వారి వారి ఒక సెపరేట్ గా మూడో కన్ను ఉంది, ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి ప్రతి విషయం కూడా వారికి కూలంకషంగా తెలుస్తుంది. ఏం జరిగినా మాకు సరిదిద్దుకుంటూ వారి యొక్క సలహాలతోని ముఖ్యంగా ఈ దేవాలయంలో పూజారులందరూ వాస్తవంగా వేద పండితులు అందరి సహకారంతో, సిబ్బంది సహకారం ముఖ్యంగా అందరికంటే ముఖ్యం ఈవో గారు అయితే ప్రతి విషయంలో కూడా, ఎందుకంటే అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎందుకంటే గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ధర్మపురికి ఉన్నటువంటి సంబంధం ప్రతిదీ కూడా వారికి అవగాహన ఉంది. ఏది అయినా కానీ అన్నగారు కూడా ఎప్పటికప్పుడు ఫోన్ లో అడిగి తెలుసుకుంటూ ముఖ్యమంత్రి దృష్టికి ఏం తీసుకుపోదాం అనేటువంటిది ఎప్పటికప్పుడు అడుగుకుంటూ ముఖ్యంగా అన్నగారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు, మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, దేవిరెడ్డి జీవన్ రెడ్డి గారికి. ముఖ్యంగా మనకు అదృష్టం కొద్దీ శ్రీధర్ బాబు భార్యనే ఎండోమెంట్ ఇది కమిషనర్ కావడం, ప్రిన్సిపల్ సెక్రటరీ కావడం. మొన్ననే మేము అడిగినాం, మేడం మాకు ఒక ముగ్గురు వేద పండితులు కావాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఎవరైతే సలహాదారున్నారో వేద పండితులు లేరా అని ఆయన క్వశ్చన్ మార్క్ వేసి వేద పండితులు లేకపోతే కొంచెం ఉండాల్సిందే అని చెప్పేసి వారు కూడా స్వయంగా తప్పకుండా మీరు రిక్రూట్మెంట్ రాయండి మేడం కూడా ఒప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా రెండున్నర కోట్లే కాకుండా ఇంకా కొంత డబ్బు ఐదున్నర కోట్లు ఏదైతే భూరక్షణ శాఖ అవసరం ఉందో వాటి విషయం కూడా శైలజ గారు ఎండోమెంట్ నిధులు ఇవ్వాలని చెప్పేసి మంత్రి గారు అడిగితే తక్షణం కూడా అది కూడా ఒప్పుకున్నటువంటి మాట మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ ముగ్గురు వేద పండితులే కావచ్చు, సైన్స్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఇతర కొంత ఉన్నాయి ఇంకా అవసరమైన వాటి అన్నిటికంటే ముఖ్యమైనది అన్నగారికి పిలిచిన తర్వాత దేవాలయానికి వచ్చిన తర్వాత ఆ ఈ యొక్క స్వీపర్లు, మన క్యాజువల్ ఉద్యోగస్తులు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఇరవై మందిని ఇమీడియట్ గా వారు మా మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. విప్పుగా ఉన్నప్పుడే సార్ మా పరిస్థితి ఇది, మాకు గత పదిహేను నుంచి మేము అన్ని నాయకుల దగ్గర తిరిగినాం కానీ మాకు ఎవరు కూడా ఈ జీతాల పెంపుదలకు సహకరించలేదు సార్ అని అడిగితే అందరి యొక్క లిస్టు ఈవో గారిని అడిగి తీసుకొని ఇమీడియట్ గా మేము ఇక్కడ తీర్మానం చేసి మేము పంపించిన తక్షణమే అక్కడ కమిషనర్ గారితో మాట్లాడి ఇరవై మందికి జీతాలు ఏదైతే దసరా సమయంలో బోయిలు మోస్తే వాళ్ళకి ఎంత ఇబ్బంది జరిగింది అనేటువంటి మాట వాళ్ళని చూసిండు. ఆ మూడు శవాలను మోసుకొని అక్కడ గారికి ఇంత దూరం ఇంత మోసుకుని పోతున్నారు, మీ కష్టం ఎవరు గుర్తిస్తలేరు అన్నటువంటి మాటతోనే అదే రోజు ఏదైతే ఇసుక స్తంభంలో ఒక ఇరవై ఐదు వేల రూపాయలు వారు మంత్రి గారు ఇవ్వడం జరిగింది. మీ కమిషన్ మీకు ఎంత పారితోషికం ఉంటుందంటే మాకు నలభై రెండు రూపాయలు వస్తుంది అని చెప్పిన సందర్భంలో చాలా బాధపడి ఈవో గారు మాట్లాడడం జరిగింది. ఈవో గారు ఇమీడియట్ గా వాళ్ళ పారితోషికం ఎన్నో ఎన్ని సంవత్సరాల నుంచి పెరుగుతలేదని చెప్పేసి మాట్లాడి వాళ్ళ పారితోషికం గురించి కూడా మేము తీర్మానం చేసి వీరి ద్వారా కమిషనర్ పంపడం జరిగింది. అతి త్వరలోనే పెంపుదలకు వారు కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా సానుకూల స్పందించడం ఇవన్నీ కూడా ఇవే కాకుండా ఇంకా అందరి సలహాలు సూచనలు మేము ముఖ్యంగా విలేకరుల సోదరులు మీ గురించి మేము చెప్పాలంటే ఇంత చెప్పిన తక్కువనే.